ఈ అమ్మాయి మా మేనకోడలు, మా అక్కయ్య పెద్ద కూతురు, పేరు జ్యోతి. వీళ్ళ ఆయన పేరు మోహన్, బ్యాంక్లో పనిచేస్తారు. ట్రాన్స్ఫర్ మీద ఇక్కడ టంగుటూరు వచ్చారు. ఇది వీళ్ళు ఉంటున్నటువంటి నివాసం, రెసిడెన్స్. రాత్రి ఇన్స్పెక్షన్ కని నేను గూడూరు వచ్చి రిటర్న్లో మా మేనకోడల దగ్గర స్టే చేయటానికి దిగాను. చాలా సంతోషమైన విషయం. మా అమ్మాయి నన్ను చూసి చాలా సంతోషించింది. ఈ విషయంలో దేవునికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఘనత మహిమ ఆయనదే. ఇప్పుడు నన్ను చూపిస్తారు చూడండి మా మేనకోడలు. హాయ్ జ్యోతి.
హాయ్ మావయ్య.
బాగున్నావా?
Fine.
God bless your family. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరినీ దీవించుగాక, సమృద్ధి కలుగజేయనుగాక. చాలా సంతోషంగా ఉందమ్మా నీ దగ్గరికి రావటము.
Thank you, thank you.
ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నటువంటి ఈ కోరిక ఈరోజు నెరవేరింది. Thank you, praise the Lord. ఇది వీళ్ళు ఉంటున్నటువంటి అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్లో అద్దెకి దిగారు. ఈ ఊరిలో ఉన్న గొప్ప అపార్ట్మెంట్లు ఎక్కువ లేవు, కానీ ఒకటే ఒకటి పెద్దదిగా ఉంది. దాంట్లో మా అమ్మాయి వాళ్ళు దిగారు. సో ఈ ఊరు కూడా ఒకసారి చూద్దాం. ఈ ఊరు చూడటానికి చిన్నదే, నాలుగు వైపుల నుంచి మహా అయితే 4. ఈ ఊరి పేరు టంగుటూరు. టంగుటూరులో అంతా చూడటానికి విలేజ్ అనుకున్నట్లుగా ఉంది, కానీ అంతా అర్బన్ కల్చర్గానే ఉంది. పెద్ద పెద్ద బిల్డింగ్లు, మేడల్లో వాళ్ళ జీవనం కూడా బాగానే ఉంది. అయితే ఇక్కడ ఎటువంటి ముఖ్యమైన విషయం అంటే ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ట్రైన్ వస్తుంది. చూడండి, మా అమ్మాయిల అపార్ట్మెంట్కి సినిమా హాల్ దగ్గరలో ఉంది. కోతవేటు దూరం అంటారు కదా, అది మనం కోత వేయకుండానే ఇక్కడ రైళ్ళు వస్తూ ఉంటాయి. ఆ రైళ్ళన్నీ కూడా ప్రతి 5 నిమిషాలకి మామూలుగా కాదు. ఇదిగో దగ్గరలో ఒక ఎల్సీ గేట్ ఉంది. ఆ ఎల్సీ గేట్ ప్రతి 5 నిమిషాలకు పడుతూ ఉంటుంది. ఇంత అర్బన్ కల్చర్గా చక్కగా ఉంది. మా అమ్మాయి అర్బన్ కల్చర్లో ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీని పంచుకోవటానికి కూడా మమ్మల్ని రమ్మంటే ఈరోజు నాకు అవకాశం కలిగింది. ఈసారి మళ్ళీ ఫ్యామిలీతో టూర్ వస్తాము, అప్పుడు చూద్దాం. ఆ కనపడే దూరంగా ఉన్నది, దూరం ఏమో లేదు, ఒక 5 minutes difference distance కూడా ఉండదు.
దగ్గరలో ఉంది. ఇదే టంగుటూరు రైల్వే స్టేషన్. అనునిత్యం రద్దీతో ట్రైన్లతో వెళ్తూ ఉండేవాటితో వస్తూ ఉండేవాటితో ఫుల్ బిజీగా ఉంటుంది. రైళ్ళు ఈ ఊరికి మంచి సందడి. ఈ సందడిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే చూడటానికి రమ్మని నన్ను కూడా పిలిచింది. ఈ సందడిలో భాగంగా ఎంతో సంతోషించాం.
అక్కడ పక్కనే వాకింగ్ ట్రాక్.
అది ఆ దూరంగా దగ్గరలో ఉంది ఒక పార్కు. ఆ పార్కులో శుభ్రంగా మార్నింగు పిల్లలు కానీ వృద్ధులు కానీ జంటలు కానీ హ్యాపీగా మార్నింగ్ వాక్ చేయొచ్చు.
ఈవినింగ్
వాకింగ్ ట్రాక్ ఉంది. చక్కగా చక్కగా చేసుకొని జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు. అదే మా అమ్మాయి చెప్తే చూద్దామని వచ్చాను. మీ అందరికీ కూడా నా విషెస్. Thank you. ఇక్కడ ఒక లిఫ్ట్ ఉంది. మేము ఉండేది 4వ అంతస్తులో. ఈ లిఫ్ట్ 4వ అంతస్తు నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తుంది. ఇది వాడాల్సిందే కంపల్సరీ, లేకపోతే మోకాళ్ళలో గుజ్జు లేని వాళ్ళకి అల్లాడిపోతారు. నేను కూడా లిఫ్ట్ ఎక్కబోతున్నాను. సో మా అమ్మాయి నాకు కెమెరామెన్. సో ఈ లిఫ్ట్లో ప్రయాణించి కిందకి వెళ్ళి అక్కడి నుంచి మరలా ఆ పార్క్ దగ్గరికి కానీ లేదా చేపలు కొనాలని వెళ్తున్నాం. మా అమ్మాయి నాకు బాగా చూసుకోవాలని చేపల మార్కెట్కి తీసుకెళ్తుంది. అక్కడికి వెళ్ళాక చేపల మార్కెట్ కూడా తీసి చూపిస్తాను. ఇది పార్కింగ్ సెల్లార్ అండి, గ్రౌండ్ ఫ్లోరు. సెల్లార్లో ఇలా వెహికల్స్ ఇవన్నీ ఉన్నాయి. అదిగో దూరంగా ఉంది చూసారా ఆ అమ్మాయి మా మేనకోడలు. చక్కగా నాకు ఈ శనివారం ఇవన్నీ చూడటానికి మంచి హెల్ప్గా సంతోషంగా ఉంది. రామాయ అని పిలిచింది. సో దీన్ని ఎంజాయ్ చేస్తున్నాను. ఈ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకుందామని. ఇది ఒక రకమైనటువంటి అనుభూతి. అక్క కూతురు అంత చక్కగా చూస్తుంది అనేది తెలియాలి మీ అందరికి కూడా. ఇది ఈ ఊరిలో ఉన్నటువంటి
తీస్తా.
ఆ దూరంగా కనిపిస్తుంది వైట్ బిల్డింగ్, ఎత్తుగా ఉంది చూసారా? అదే మేము ఉంటున్న అపార్ట్మెంట్. ఎత్తుదేగమ్మా పైది హైట్గా ఉంది.
అదే అదే.
అదే మేము ఉంటున్న అపార్ట్మెంట్. అక్కడి నుంచి ఇదంతా తిరిగేసి ఇక్కడికి వచ్చేసాము. అయితే మీకు ఫిష్ మార్కెట్ చూపిద్దాం అనుకున్నాను కానీ అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉంది అంటారే, అట్లా ఇవాళ శనివారం నా నోట్లో శని ఉంది. అందుకని ఫిష్ మార్కెట్ ఈవేళ లేదంట. మా అమ్మాయి ఆశ్చర్యపోతుంది, ఇన్ని రోజుల్లో లేదు మామయ్య, నీ కాలు మహిమ ప్రభావం, ఎప్పుడు వచ్చినా ఫిష్ అవైలబుల్ ఉంటుంది అని చెబుతుంది.
ఎప్పుడు వచ్చినా ఫిష్ అవైలబుల్ ఇక్కడ.
అలాంటిది మరి ఈరోజు లేదు. కానీ రేపు పొద్దున 5ంటికి తెల్లవారుజామే వచ్చి తీసుకొని ఏర్పాటు చేస్తానని చెబుతుంది. ఇది చక్కని వాకింగ్ ట్రాక్ ఉంది.
నువ్వు నిలబడమ్మా, ఈ ఊరి అమ్మాయిగా ఉంది ప్రస్తుతానికి. బట్ ఈ అమ్మాయికి కూడా ట్రాన్స్ఫర్ వస్తుంది మా వాడికి త్వరలో. ఇక్కడి నుంచి కూడా వీళ్ళు బయలుదేరుతారు. అప్పుడు మళ్ళీ వేరే ఊరు వెళ్ళిద్ది, మళ్ళీ పిలవమని చెప్తున్నాను నేను. అప్పుడు అయితే మళ్ళీ సెకండ్ విజిట్ కింద ఆ ఊరికి కూడా వెళ్ళి మా అమ్మాయిని తరించి ఆడ కూడా ఫిష్ మార్కెట్ క్లోజ్ అవ్వకూడదని కోరుకుంటున్నాను. శనివారం వెళ్ళానులే.
శనివారం అని కాదు మా, ఈవేళ ఏంటో లేవు ఎండలు మరి.
ఆల్ the best చెప్పు నాకు. So thank you. ఇదిగోండి, ఇది చేతితో తిప్పే ఇది ఉంది. మార్నింగ్ వాక్కి వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని ఎట్లా అదిగో క్లాక్ వైజ్లో ఇప్పుడు మా అమ్మాయి తిప్పుతుంది చూసారా, అట్లా తిప్పుతారు క్లాక్ వైజ్. అట్లాగే యాంటీ క్లాక్ వైజ్ తిప్పమ్మా. అలా యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే చేతులకి మంచి ఆరోగ్యము, కండరాలు చక్కగా వ్యాయామానికి లోనవుతాయి, బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ స్పాండిలైటిస్కి మంచి ఎక్సర్సైజ్ అని చెప్తున్నారు. స్పాండిలైటిస్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇదేదో నేను కూడా ట్రై చేస్తాను, మా అమ్మాయి చూసి తీస్తుంది చూడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది చూస్తే, ఆనందంగా ఆడుకోవటానికి కానీ ఉపయోగం. అసలే జిమ్ చేస్తాను నేను. ఈ జిమ్కి ఇలాంటివి ఉంటే ఇంకా మంచి సల్మాన్ ఖాన్ బాడీలా ఉండిద్ది, లేకపోతే మంచి బాడీ బిల్డర్స్కి ఉపయోగపడేట్లు. చిన్నదే అయినా కానీ ఆరోగ్యకరమైన విషయాలకు బాగా పనిచేస్తుంది. అటు తిప్పమ్మ, అక్కడ పాతబడ్డ ట్రాక్టర్ ఉంది. సో అది కూడా ఈ పార్క్లో అటువంటి అమ్యూజింగ్ ఐటమ్స్లో ఒకటిలాగా ఉంది. ఇటు చూడు, ఇటు చూపించేది చూసినప్పుడు జనాలు ఎలా వాకింగ్ చేస్తూ ఉంటారు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. ఇంకో భవానీ భక్తిలా ఉన్నాడు, వెళ్తూ ఉన్నాడు.
టెంపుల్ ఉంది కదా,
ఇక్కడ టెంపుల్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి.
అది కిడ్స్ పార్క్ చిల్డ్రన్.
అవి కూడా ఆ మొక్కలు చూసారా ఎంత చక్కగా కట్ చేశారు. అవి కూడా డిసిప్లిన్లో చక్కగా యూనిఫామ్లో నిలబడ్డ పిల్లలు ఉన్నట్లు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చూసి హ్యాపీగా ఉంచడానికి మా అమ్మాయి ఈరోజు మంచి హెల్ప్ చేసినట్లే. మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతారేమో రామాయణ, అందుకే ఈ భాగ్యం నాకే కలిగిందో మా అందరి కుటుంబ సభ్యులకు ఉందో లేదో తెలియదు కానీ నాకైతే దక్కింది. Thanks Jyothi for giving me good opportunity to view all these things, to enjoy the nature, to enjoy the fresh air, walking track, etcetera. Thank you.
ఇదేనండి ఇప్పటి వరకు మనం చూసిన వాకింగ్ ట్రాక్ పార్క్. దీని పేరు Bellam Kotaiah walking track park అని రాయబడింది, చూశారు కదా. దీనికి ఆనుకొని ఓ టెంపుల్ ఉంది. టెంపుల్ కొద్దిగా పైకి తీయాల్సి వస్తుంది. దాని పక్కనే ఈ సచివాలయం. ఇది కూడా ఒక చిన్న సెంటరు. ఈ ఊరికి ఇది మంచి సెంటర్ ఏరియా అట. అంతా బాగుంది. ఇక్కడ కూడా డివైడరు, లెఫ్ట్ రైట్ రోడ్స్. చిన్న ఊరైనా కానీ సెటప్ పెద్దగానే ఉంది. అదే చాలా బాగా ఉందనిపించింది. సో మా మేనకోడలు మేమిద్దరం కలిసి ఒక ఇది తెలియని మరి అటు కనిపిస్తుందా లేదా సరిగ్గా తెలియదు కానీ ఏం పర్లేదులే పర్లేదులే, ఇద్దరం కలిసి ఉండాలనేది మా ఇది.
నిన్ను ఒక్కడనే తీస్తావా?
సో ఎలా వచ్చినా కానీ మా ఇద్దరం మేనకోడలు నేను ఉన్నాం. చిన్నప్పటి నుంచి బుడ్డదాన్ని పెంచాను. ఇప్పుడు పెద్దదై దానికో బుడ్డదైపోయింది.
ఆ బుడ్డది కూడా పెద్దదవుతుంది.
ఆ బుడ్డది కూడా పెద్దదవుతుందండి. అది కాలం అలా వేగంగా వెళ్తూ ఉంది. ఇది టంగుటూరు రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి ఎల్సీ గేట్ ఒకటి ఉందండి. ఆ ఎల్సీ గేట్ పక్కనే మన ఈ మూవీ థియేటర్ ఉంది. ఈ థియేటర్, ఇది థియేటర్. ఈ థియేటర్లో టిల్లు మూవీ ఆడుతోంది. ఈ థియేటర్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వస్తారు. దీని పేరు శ్రీనివాస ఏసీ థియేటరు. రోజుకి 4 షోలు ఆడుతూ ఉంటాయి. సో ఈ షోలు మ్యాట్నీకి వెళ్ళడానికని నేను వచ్చాను. అందుకోసమనే ఒకసారి ఇది కూడా ఈ ఊర్లో ఉన్నటువంటి వినోదాలలో ఎంటర్టైన్మెంట్స్ వాటికి బాగా పనికొచ్చే వాటిలో ఒకటి ఉంది. ఈ ఊర్లో ఇంకో థియేటర్ కూడా ఉంది, అది కూడా ఏసీ థియేటరే. బట్ ఇది మేముంట ఇది శ్రీనివాస థియేటర్లోని ఇంటీరియర్ వ్యూ. కలెక్షన్ అయితే తక్కువగా ఉంది, అయినా సరే చూడాలనే ఉద్దేశంతో మూవీకి వచ్చాం. ఇప్పుడే వేస్తున్నట్టున్నాడు.
ఏంటి బామ్మగారు, ఎవరికా రెండు గ్లాసులు?
షో ఇప్పుడే బిగిన్ అయింది. ఇది లోపల వైపు దృశ్యం.
ఇవాళ ఒకటో తారీఖు కాదు బాబా, నా కొడుకు జగన్ వస్తున్నాడా చూస్తున్నా. జగన్ బాబు టీ తీసుకో.
నేను జగన్ కాదమ్మా.
ఇప్పుడు జగన్ తరపు నుంచి వచ్చావు కదా, తీసుకో. జగన్ బాబు నిన్ను దేవుడు చల్లగా చూడాలి. మా నమ్మకం నువ్వే జగన్ బాబు.
లేడీస్ రా.